Praise the Lord. Good morning. సజీవుడు, సర్వశక్తిమంతుడు, సకలాశీర్వాదాల కారణభూతుడైన మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున మరొక ఉదయకాల శుభములు తెలియజేస్తున్నాను. ప్రతిరోజు, ప్రతి క్షణము, ప్రతి విధమైన తన ఆశీర్వాదాలను మనకు అనుగ్రహిస్తూ, ప్రార్థన ద్వారాను వాక్య ద్వారాను ప్రతిదీ మనకు అనుగ్రహిస్తూ, నేను నిజంగా మీతో పాటు ఉన్నాను అని ఆయన ఖచ్చితంగా తెలియజేస్తూ మన ఆత్మీయ జీవితంలో మనల్ని ఆయన నడిపిస్తున్నాడు అనుటలో ఎటువంటి సందేహం లేదు. ఎన్నో సందర్భాల్లో నువ్వు ఆత్మీయ స్థితిలో ఏదైతే అవసరత ఉందో, ఏదైతే అక్రత ఉందో అది దేవుణ్ణి అడిగినప్పుడు ఆయన అనుగ్రహించాడు. అనుగ్రహించడమే కాదు, తన ప్రేమను, తన కృపను, తన ఉద్దేశాన్ని మనకు అనుగ్రహించి ఆయన ఎంతగానో మనల్ని ప్రేమించినట్టుగా, మనల్ని ఎంతగానో ఆయన నడిపించి తన కృపను మనలా అనుగ్రహించి మనల్ని నడిపించినట్టుగా మనం చూస్తున్నాం. ఆ నడిపించిన దేవుని గనుక నీవు నీ ఆత్మీయ జీవితంలో ఆ ప్రభు గనుక మరొకసారి నీ జీవితాన్ని అప్పగించుకొని, నన్ను కడవరకు ఆయన నడిపిస్తాడు, తన చిత్తాన్ని నెరవేర్చేంతటి వరకు ఆయన నన్ను నడిపిస్తాడు అని చెప్పేసి నీవు గనుక విశ్వాసముతో ఆ ప్రభు మీద నీ జీవితాన్ని ఆధారము చేసుకొని కనుక నీవు కనుక ముందుకు నడిచినట్లయితే ఆయన ఖచ్చితంగా నీకు ఇవ్వాల్సిన ప్రతి ఆశీర్వాదాన్ని ఇస్తాడు. ఇవ్వడమే కాదు, నా బిడ్డలు నేను ఆశీర్వదించాను, ఆశీర్వదించడమే కాదు, వాళ్ళని నడిపించాల్సిన గమ్యానికి వారు ఆశించింది, వారు ఆలోచించిన ప్రతిదీ నేను అనుగ్రహించాను అని దేవుడు తన సేవకుల ఎదుట కావచ్చు, తన దూతల ఎదుట కావచ్చు, మనల్ని బట్టి ఆయన సాక్ష్యం ఇస్తాడు. మరి ఆ సాక్ష్యం ఇస్తున్న దేవుడు నిన్ను బట్టి ఆ మాటలు చెప్పడం ద్వారా ఘనపరచబడుతున్నాడా? లేక ఆయన చెప్పుతున్నాడు కానీ నీవు మాత్రం ఆయన చెప్పిన విధంగా జీవించట్లేదేమో. కాబట్టి ఈ మాటల ద్వారా దేవుడు నీతో కొన్ని మాటలు మాట్లాడబోతున్నాడు. ఏమిటి ఆ మాటలు అంటే, పరిశుద్ధ గ్రంథాలు అంటే చేతుల్లోకి తీసుకోండి. దయచేసి మీ చేతుల్లోకి పరిశుద్ధ గ్రంథాలు తీసుకోండి. కీర్తనల గ్రంథము 48వ సంకీర్తన. ఆ కీర్తనలో నుంచి కొన్ని వచనాలు ఈరోజు వాక్య ధ్యానంగా చూసుకుందాం. Please open your Bibles, book of Psalms chapter 48 verse 14th. Today's the holy text from the Bible. పరిశుద్ధ గ్రంథాలను చేతుల్లోకి తీసుకోండి. కీర్తనల గ్రంథము 48వ సంకీర్తన 14వ చరణము. ఇది నా వాక్యపు వాగ్దానంగా చూసుకుందాం. ఈ దేవుడు సదాకాలము మనకు దేవుడై ఉన్నాడు, మరణము వరకు ఆయన మనలను నడిపించును. హల్లెలూయా.
నిజమేనండి, మనము సేవిస్తున్న దేవుడు సదాకాలము మనకు దేవుడై ఉంటాడు. సదాకాలము దేవుడై మనకు ఉంటాడు అంటే ఆయన నిత్యత్వము వరకు, అంటే ఈ భూమి, ఈ ఆకాశము, ఈ పరలోకము ఎంత కాలం ఉంటుందో అంతకాలం ఆయన మనకు దేవుడిగా ఉంటాడు. ఆ తర్వాత కూడా ఆయన కాలానికి అతీతుడు. కాలములు ఆయన ద్వారా నిరూపించబడ్డాయి. ఆయన ఆదియు అంతమైనాడు. అంటే ఆయనకు అంతము కానీ, అంతేకాకుండా ఆయనకు ఆరంభము కానీ అనే అంతటి వాటిని లెక్కల్లోకి చూసుకున్నట్లయితే ఆయనే ఆది అయి ఉన్నాడు, ఆయనే అంతమై ఉన్నాడు. కనుక అప్పటికి కూడా ఆయన దేవుడై ఉంటాడు అని వాక్యము స్పష్టంగా బోధిస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, కనుక నీవు సేవిస్తున్న దేవుడు ఏదో ఆయన దేవుడుగా ఉన్నాడు కదని ఆయనను సేవించడం కాదు, కానీ ఆయన నిజమైన దేవుడు, ఆయన సజీవుడైన దేవుడు, ఆయన తప్ప వేరొక దేవుడు లేడు. ఆయననే సత్యము, ఆయననే మార్గము, ఆయననే జీవము. కాబట్టి ఆయనను మనము దేవుడిగా కలిగి ఉన్నాం. కనుక ఇక్కడ భక్తుడు అంటున్నాడు, ఈ దేవుడు సదాకాలము మనకు దేవుడై ఉన్నాడు. ఎగ్జాక్ట్లీ మనము సేవిస్తున్న ప్రభువైన యేసుక్రీస్తు ఆయన నిజమైన దేవుడిగా ఉన్నాడు. అంతేకాకుండా ఆయన మనకు సదాకాలము దేవుడిగా ఉన్నాడు. అంటే ఆయన నిరంతరము దేవుడిగా ఉన్నాడు. ఆయన మాత్రమే దేవుడు, ఆయన తప్ప వేరొక దేవుడు లేడు అని మనం గ్రహించాలి. అంతేకాకుండా ఆయన మనలను నడిపిస్తాడు. ఎప్పటి వరకు నడిపిస్తాడు? మరణము వరకు ఆయన మనలను నడిపించును. నీ జీవితంలో నువ్వు అనుకుంటున్నావేమో, నన్ను నా తల్లిదండ్రులు నడిపిస్తారు, నా స్నేహితులు నడిపిస్తారు, నా బంధువులు నడిపిస్తారు, నా భార్య, నా భర్త, నా బిడ్డలు, నా స్నేహితులు, నేను అనుకున్న వారు, నేను నమ్మిన వారు నిన్ను నడిపిస్తారని నువ్వు అనుకుంటున్నావు. అది కరెక్టే, నిజమే. నిన్ను కొంతకాలం నడిపిస్తారు. అంటే నీవు నడిచేంతటి వరకు నిన్ను నడిపిస్తారు. ఆ తర్వాత నువ్వు నడిచిన తర్వాత నిన్ను వారు ఎందుకు నడిపిస్తారు? నడిపించరు. కానీ మనుషులు మనతో కొద్ది కాలమే ఉంటారని మనం గ్రహించాలి. ఒకవేళ మనకు అనారోగ్యం వచ్చేసి మన కాళ్ళు నడవలేని స్థితిలో ఉన్నప్పుడు వారు మనం నడిచేటంతటి వరకే నడిపిస్తారు. ఆ తర్వాత వారు మన చేయిని విడిచిపెట్టేసి మనకు వదిలేస్తారు. కానీ ఇక్కడ దేవుడు అంటున్నాడు, ఆయన సదాకాలం మనల్ని నడిపిస్తాడట. ఆయన నిజమేనండి, సదాకాలము మనకు తోడై ఉండే దేవుడే. ఆ సదాకాలము తోడై ఉన్న దేవుడే మనల్ని కడ వరకు, అంటే మనం ఈ భూమి మీద జీవించినంత కాలము, అనగా మరణము సంప్రాప్తిమయ్యే వరకు ఆయన మనల్ని చేయి విడవక నిరంతరము నడిపిస్తాడు అని చెప్పేసి దేవుని యొక్క వాక్యము బోధిస్తుంది. మరి నువ్వు దేవుని ద్వారా నడిపించబడుతున్నావా లేక దయ్యము ద్వారా నడిపించబడుతున్నావా? ఒకసారి ఆలోచించండి. కానీ ఈ రోజుల్లో చాలా మంది వారు దేని ద్వారా నడిపించబడుతున్నారో తెలియట్లేదు, దేనిని బట్టి నడుస్తున్నారో తెలియట్లేదు. కానీ దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయంలో ఎందరైతే దేవుని ఆత్మ చేత నడిపించబడతారో వారు మాత్రమే దేవుని కుమారులు కుమార్తెలు అనిపించబడతారని స్పష్టంగా అపొస్తలుడైన పౌలు రోమా సంఘానికి ఉద్దేశించి ఆ రోజు తెలియజేశాడో ఆ యొక్క లేఖన భాగాలు ఈరోజు మనతో మాట్లాడుతున్నాయి. యెహోవా కాగల జనులు ధన్యులు, ఆ జనులను దేవుడి వాక్యము వెలుగుగా ఉండి నడిపిస్తుంది. ఎందుకంటే నా మార్గములకు ఆయన వెలుగై ఉన్నాడు, నా త్రోవలకు దీపమై ఉన్నాడు. కాబట్టి ఆయన నన్ను నడిపిస్తాడు. ఎప్పటి వరకు నడిపిస్తాడు? మరణము వరకు ఆయన మనలను నడిపిస్తాడు అని మనం గ్రహించాలి. మరోజు దేవుని వాక్యం ద్వారా నడిపించబడుతున్నావా, లేక లోకంలో ఉన్న పాపము ద్వారా, అపవిత్రత ద్వారా, సాతానుగాని ద్వారా నడిపించబడుతున్నావా? ఒకసారి ఆలోచించాలి. కానీ ప్రియ దేవుని బిడ్డ, దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది, నా పాదములకు దేవుని యొక్క వాక్యము దీపమై ఉన్నది. మరి దీపమై ఉన్న దేవుని గనుక నీవు ఆధారం చేసుకొని ఆ వాక్యము నన్ను చీకటిలో సైతము నాకు వెలుగుగా ఉండి, ఈ పాప సంబంధమైన లోక సంబంధమైన చీకటిలో నాకు వెలుగుగా ఉండి, నాకు కలిగిన గురి కలిగిన గమ్యానికి, నేను చేరాల్సిన అద్దరి కలిగిన గమ్యానికి ఈ వాక్యము ద్వారా నేను నడుస్తాను. ఈ వాక్యము నన్ను చివరి వరకు నడిపిస్తుంది. ఆ వాక్యమైన దేవుడే మరణం వరకు నన్ను నడిపిస్తాడని విశ్వాసం కనుక నీవు కలిగి ఉన్నట్లయితే నిజంగా నీవు ధన్యుడవు, నీవు ధన్యురాలు. ఎందుకో తెలుసా? నీవు నిజమైన దేవుణ్ణి కలిగి ఉన్నావు. ఆయన సదాకాలము మనకు దేవుడై ఉన్నాడు అని చెప్పి.